jublihills అసెంబ్లీ ఉప ఎన్నికపై రాజకీయ వాతావరణం వేడెక్కుతున్న తరుణంలో ప్రముఖ డిజిటల్ మీడియా సంస్థ swecha media మరియు PCS politics communication and strategy సంస్థ సంయుక్తంగా నిర్వహించిన సర్వే ఫలితాలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమయ్యాయి. శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించిన ఈ సర్వేలో ఓటర్ల అభిప్రాయాలు, స్థానిక సమస్యలు, అభ్యర్థుల ఇమేజ్ వంటి అంశాలను సమగ్రంగా విశ్లేషించారు. కాంగ్రెస్ పార్టీకి 49% ఓట్లు రావచ్చని సర్వే అంచనా వేసింది. 2% పెరగొచ్చు లేదా తగ్గొచ్చు అని కూడా సర్వే వివరించింది. ఇక brs party కి 42% ఓట్లు రావచ్చని, 2% అటు ఇటు కావచ్చని కూడా సర్వే అభిప్రాయపడింది. ఇక బీజేపీకి 8% ఓట్లు వచ్చే అవకాశం ఉందని సర్వే అభిప్రాయపడింది. 2% ఓట్లు అటు ఇటు కావచ్చంది. ఇతరులకు 1% ఓట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉందని సర్వే నిర్ధారించింది. ఈ సర్వేలో భాగంగా jublihills అసెంబ్లీ నియోజకవర్గంలోని వివిధ మున్సిపల్ వార్డులు, బస్తీలు, అపార్ట్మెంట్ క్లస్టర్ల నుండి నమూనా ప్రాతిపదికన వేలాది మంది ఓటర్లను సంప్రదించారు. ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా సేకరించిన ఈ డేటాను విశ్లేషించి ఫలితాలను రూపొందించారు. సర్వే నిర్వాహకులు వెల్లడించిన వివరాల ప్రకారం ఓటర్లలో స్థానిక అభ్యర్థి వ్యక్తిత్వం పార్టీ కంటే ఎక్కువ ప్రాధాన్యం పొందిందని తేలింది. పాతకాలం నుంచి ఉన్న రాజకీయ అనుబంధం కంటే ఈసారి అభ్యర్థుల వ్యక్తిగత నమ్మకం, సామాజిక చేరిక, ప్రజలతో ప్రత్యక్ష సంబంధం కీలకంగా మారిందని సర్వే విశ్లేషణ సూచిస్తోంది. జూబ్లీహిల్స్లో మౌలిక సదుపాయాల సమస్యలు, ట్రాఫిక్ రద్దీ, పన్నుల భారం, రియల్ ఎస్టేట్ ఒత్తిళ్లు ప్రజల ప్రధాన చర్చనీయాంశాలుగా ఉన్నట్లు ఫలితాల్లో వెల్లడైంది. యువ ఓటర్లు, మహిళా ఓటర్లు, మధ్యతరగతి వర్గం ఈ ఎన్నికల్లో నిర్ణాయక పాత్ర పోషించే అవకాశం ఉందని సర్వే సూచిస్తోంది. మార్కెట్లో తేలికగా చేసే సర్వేల కంటే భిన్నంగా ఈ సర్వేలో ప్రతి వర్గానికి ప్రాతినిధ్యం ఉండేలా నమూనాలు ఎంపిక చేశామన్నారు సర్వే నిర్వాహకులు. ఎన్నికల సమయంలో ఓటర్ల మూడ్ అంచనా వేయడమే కాకుండా వారిపై ప్రభావం చూపిన అంశాలపై కూడా ప్రత్యేక విశ్లేషణ చేశామని తెలిపారు. ప్రజల వాస్తవ అభిప్రాయాలను ప్రతిబింబించే ఈ సర్వే ఫలితాలు రాజకీయ నేతలకు స్పష్టమైన దిశానిర్దేశమిస్తాయన్నారు. కేవలం ఎవరు గెలుస్తారనే కాకుండా ప్రజల మనసు ఏ దిశగా ఉందో అర్థం చేసుకోవడమే మా లక్ష్యమన్నారు. రాజకీయ విశ్లేషకులు సైతం సర్వే తీరుపై ప్రశంసలు కురిపిస్తున్నారు. jublihills ఉప ఎన్నికలో సాంప్రదాయ పార్టీ లెక్కలు తప్పవచ్చని, మహిళా ఓటర్లు, యువత తీర్పు ఈసారి ఫలితాలపై ప్రధాన ప్రభావం చూపవచ్చని పేర్కొంటున్నారు. swecha media, PCS సంస్థ సర్వే ఫలితాలు ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద చర్చకు దారితీస్తున్నాయి. చాలామంది నెటిజన్లు సర్వే విశ్లేషణను నిష్పాక్షికంగా ఉందని ప్రశంసిస్తుండగా, మరికొందరు మాత్రం తమ రాజకీయ అభిప్రాయాల ఆధారంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఎన్నికల ప్రచారం తుది దశకు చేరుతున్న వేళ ఈ సర్వే ఫలితాలు అభ్యర్థుల వ్యూహాలకు కొత్త మలుపు తీసుకొస్తున్నాయి.